ఎస్సీ కార్పొరేషన్ లీడ్ క్యాంప్లను గత వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, రానున్న రోజుల్లో లీడ్ క్యాంప్ మాదిగ కార్పొరేషన్ ద్వారా మాదిగలకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు కృషి చేస్తామని లీడ్ క్యాంప్ చైర్మన్ పిల్లి మాణిక్యరావు అన్నారు. మాదిగ సంక్షేమ పోరాట సమితి ఆధ్వర్యంలో ఒంగోలు అంబేద్కర్ భవన్లో జరిగిన మాదిగల ఆత్మీయ సదస్సులో మాదిగ కార్పొరేషన్ చైర్మన్ ఉండవల్లి శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు. మాదిగ సంక్షేమ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు సుజన్ మాదిగ ఆధ్వర్యంలో జరిగిన సదస్సులో వారు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎస్సీలదని, 5 ఏళ్ల పాటు ఎస్సీల పథకాలన్నీ గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, దళితులకు ఉపాధి దూరం చేసిందన్నారు. మాదిగలందరూ ఒకే తాటిపైకి రావాలని, ఐకమత్యంగా హక్కుల కోసం నిలబడాలని కోరారు. తెలుగుదేశం పార్టీలోనే ఎస్సీలకు న్యాయం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో EDSC corporation Arjun Naik, MEPMA PD Tella Ravikumar, DCO Duddu Jaya, Kommuri Ravichandra, TDP SC cell state secretary Haggaiah Raju, Naguluppalapadu TDP అధ్యక్షుడు తేళ్ల మనోజ్, గద్దె నాగరాజు, కళల దండోరా, కార్పొరేషన్ చంద్రశేఖర్, అంగలకుర్తి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగ ఏముందంటే క్రిస్మస్. అలాంటి క్రిస్మస్ పర్వదిన పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తు నీ కోసము, నా కోసము, ఈ లోక ప్రజలందరి కోసము రిక్తునిగా, ఒంటరిగా, ఏమి లేని వానిగా ఈ లోకంలోకి వచ్చాడు అని ఆయన ఆది కాండం నుంచి కూడా ప్రకటన గ్రంథంలో చెప్పింది కూడా ఏంటంటే, నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించుము, నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పేసి ప్రభు యేసుక్రీస్తు చెప్తాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అదేవిధంగా క్రీస్తు మార్గం ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు మార్గంలో ముందు పోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ,
దేవుని స్వరూపము కలిగిన వాడా, మనుషుని పోలికగా పుట్టినావు, దాసుని స్వరూపము ధరించుకున్నావు, దాసుని స్వరూపము ధరించు.
యేసయ్య భూలోకానికి ఎందుకు వచ్చాడు అంటే, ఈ యెషయా గ్రంథం మొదటి 61వ అధ్యాయం మొదటి వచనం రెండవ వచనాన్ని మనం ధ్యానిస్తే, ఎవరు వేదనకరమైన స్థితిలో ఉన్నారో, ఎవరు దుఃఖములో ఉన్నారో, వేదనలో ఉన్నారో, పాపభరితమైన స్థితిలో ఉన్నారో వారందరినీ ఓదార్చి ఉల్లాస వస్త్రం అంటే ఆనందింపజేయడానికి ఆ దేవాతి దేవుడు మనిషి కుమారుడుగా భూలోకానికి వచ్చాడు. అదే మాట లూకా సువార్తలో కూడా మనం చూస్తాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు భూలోకానికి.
ఒంగోలు అంటే అదిరింది అనే మాదిరిగా ఈరోజు ఒంగోలు పొలికేకేసిందే, మాదిగ దండోరా అరిచింది. ఈరోజు మరి నాకు హెల్త్ బాగోకపోయినా మీ యొక్క ధైర్యం, ప్రేమాభిమానాలు మనందరం కలిసి పుట్టకపోయినా మాదిగ జాతి రక్తం మనందరిలో ఉంది అనే మాదిరిగా ఈరోజు మీరు చూపిస్తున్న ప్రేమాభిమానాలకి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు చంద్రమండలం వెళ్ళి తన అడుగు పెట్టి తర్వాత మొత్తం తిరిగి కిందకు వస్తారు. వచ్చినప్పుడు చాలామంది మీలాంటి వాళ్ళు, విలేకరులు అందరూ ఆయన అడిగారంట, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు మీరు భూలోకం నుంచి చంద్రమండలంకి వెళ్ళారు, మరి మీ యొక్క అనుభవం ఎలా ఉంది, how is your feeling అని అడిగితే ఆయన ఒకటే మాట చెప్పాడంట, నేను భూలోకం నుంచి పైకెళ్ళటం కాదు, ప్రభు అయిన యేసు క్రీస్తు పరలోకం నుండి భూలోకం కొరకు మనందరికి వచ్చాడు, అది కదా నిజమైన యేసు క్రీస్తు మనందరి మీద ప్రేమ అని చెప్పాడంట.
ఒంగోలు అంటే ఉద్యమాలకి పురిటిగడ్డ. అలాంటి ఉద్యమాల పురిటిగడ్డలో ఈ అంబేద్కర్ భవన్లో ఎక్కడే తిని నేల మీద పడుకున్నటువంటి రోజులు చాలా ఉన్నాయి. ఉద్యమాలు నడిపించడం కోసం ఇక్కడ నుంచి ప్రతి గ్రామం బస్ ఛార్జీలు లేక నడుచుకుంటా వెళ్ళినటువంటి రోజులు ఉన్నాయి. ఇక్కడ ఒక ప్రముఖ ఎంఆర్ఓ గారు ఉన్నారు. ఆయనైతే 2 రోజుల తర్వాత ఆకలేసి వస్తే ఇప్పుడైతే అన్నం పెట్టలేం కానీ ఆ దగ్గరలో ఒక బోరు ఉంటుంది, అక్కడ నీళ్లు తాగి పండుకోండి అని చెప్పిన అనుభవాలు కూడా ఉన్నాయి. ఆయన పేరు చెప్పలేండి. ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. క్రీస్తు పుట్టిన తర్వాతే క్రీస్తు శకం మొదలైంది. ఆయన పుట్టినటువంటి డిసెంబర్ 25 తర్వాత జనవరి 1వ తారీఖున లెక్కలు రాయబడ్డాయి. ఆయన లెక్క ప్రకారం ప్రపంచం క్రీస్తు పుట్టిన రోజు నుంచి లెక్కేసుకొని ఆయన క్యాలెండర్ ప్రకారం బ్రతుకుతూ ఉన్నారు. అలాంటి దేవుడు గొప్ప దేవుడు మనకు అండగా ఉన్నాడు. మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. మాదిగల యొక్క చరిత్ర కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమం పుట్టిన తర్వాత ఎంఆర్పిఎస్ పుట్టక ముందు అన్న విధంగా రెండుగా చీలిపోయింది. ఆయనకి ప్రపంచవ్యాప్తంగా ఘనకీర్తి ఉన్నప్పుడు మన దేవుడు అని చెప్పుకుంటే తప్పేంటి? అట్లాగే ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ఎవరు నడిపినా అది మన సొంతది, మన భాగస్వామ్యం ఉంది, మన శ్రమ ఉంది.